మొదలు
ఒక టూ త్రీ సార్. కొంచెం ఎండిపోతే ఇట్లా వాటర్ లేదు ఇప్పటికి కూడా.
ఉమ్.
ఇంకా కొంచెం వాటర్ క్లీన్ కాగానే
మరి అప్పుడు మొదలు పెట్టాల్సింది మూడు నాలుగు నెలల కింద.
కంటిన్యూ వర్షాలు పడ్డాయి కదా సార్, వర్షాలు పడతాయి.
Recent recently sanction sir.
sanction ఎప్పుడు?
Last month sanction అయింది. శాంక్షన్ అయినప్పటి నుంచి వర్షాలు పడుతున్నాయి.
అంతకుముందు ఎందుకు తీసుకోవాలి మీరు?
వాళ్ళు ఉన్నాయి సార్.
ఆరు నెలల కిందనే ఇచ్చినాం కదా శాంక్షన్. ఎందుకు ఎందుకు రాలేదని ఆరు నెలల కింద ఇచ్చినాం కదా మనం.
ఎస్.
ఇనీషియల్ శాంక్షన్ ఆరు నెలలు అయింది. ఈ అప్పుడు ఎందుకు వీళ్ళు కవర్ కాదు?
మా లిస్ట్‌లో వీళ్ళు వీళ్ళ నేమ్ రాలేదు.
ఎందుకు రాదు? ఎల్ వన్లో ఉన్నాయా?
ఆ! లేదు. కొన్ని ఎల్ టూలో ఉన్నవి కన్వర్ట్ చేసుకున్నారు. ఎల్ త్రీలో ఉన్నవి కూడా చేసుకున్నారు.
చేసుకోవచ్చు. ఆ. ఇప్పుడు ఈ మూడు ఎక్కడ ఉన్నాయి అంటే కాదు, LT L one L అయిపోయింది అంటే అప్లై చేసిండ్రు.
ఇక్కడ సార్ ఇక్కడ. verification complete అయిపోయింది. అయి చేశారు. ఆ! కొందరు ఇండివిడ్యువల్‌గా వాళ్ళది వాళ్ళే కాల్ చేస్తున్నారు. అంటే మీ లిస్ట్‌లో లేరు వాళ్ళని. వాళ్ళు కూడా వస్తున్నారు.
ఏ లిస్ట్లో లేకపోతే అప్లై చేస్తే వస్తారు కదా.
హ్మ్. అదే. లిస్ట్
అది ఈ మూడు చెప్పండి నాకు. ఈ మూడు ఎక్కడ ఉన్నారు ఇప్పుడు వాళ్ళు? ఏ స్టేజ్
ఆ!
వస్తాయి.
వీళ్ళు
ఎల్ వన్లో వస్తుంది.
ఎల్ టూ నుండి మనం శాంక్షన్ తీసుకున్న దాని తర్వాత ఎల్ టూలో వచ్చినప్పుడు ఈ డాక్యుమెంట్ అప్లోడ్ చేస్తే ఎల్ వన్ వచ్చేస్తుంది.
ఎల్ వన్లో ఎల్జీబీటీకి ల్యాండ్ అయితే ఉంది కదా.
ఆ!
ఉంది ఉంది
ఇప్పుడు యాజ్ ఆఫ్ now L టూలో రిఫ్లెక్ట్ అవుతుందా?
ల్యాండ్ ఉంది సార్ వాళ్ళకి. ల్యాండ్ ఉన్న వాళ్ళకి.
ఎల్ టూ మూడు
మూడు మూడు కూడా ఎల్ టూలో రిఫ్లెక్ట్ అవుతుందా?
ఇది ల్యాండ్ వెరిఫై ఫోటో కాబట్టి ఎల్ టూ నుండి ఎల్ వన్ మనం తీసుకోవాలి.
ఆ, కాదు, అసలు అసలు ప్రజా
ఇస్తున్నారు. అప్లై చేయని వాళ్ళు ఇప్పుడు సెల్ఫ్ ఇస్తున్నారు.
ఇప్పుడు ఏం చేయాలి?
ప్రజా తీసుకుని
డైరెక్ట్ అప్లికేషన్ తీసుకుంటున్నాను సార్. తీసుకొని ప్రాసెస్ చేస్తున్నాం. అంటే if they are eligible, we are processing it.
ఏం చేసి అట్లా శాంక్షన్ ఎట్లా
ప్రజా ఇందులో చేస్తున్నాను. ప్రజా
ఉన్నాడా లేకుంటే పెట్టుకోండి, పెట్టించి మిగతా పని చేసుకోండి. ఇప్పుడు వీళ్ళు ఉన్నారా లేదా?
ఒకరు ఉన్నారు సార్. చెక్ చేసి చేస్తే వీళ్ళ వీళ్ళది వచ్చింది. వీళ్ళ వైఫ్ పేరు మీద వచ్చింది. సో నంబర్ వేయించాము.
ఉమ్, ఉమ్. మిగతా వాళ్ళది లేదు అంటే ఫస్ట్ మీరు అప్లై చేయాలి.
లేదు, వీళ్ళకైతే లేదు.
ఫస్ట్ పర్సనల్ మనం చెక్ చేసుకోవాలంటే ప్రజాపాలనలో ఓన్లీ మీ లాగిన్లో, కమిషనర్ లాగిన్లో కొట్టడమే.
ఫోర్ ట్వంటీ ఫోర్ వచ్చింది సార్ లాస్ట్కు.
ఉమ్.
అది లోపలిది సార్, ఇది కాదు, ఇది ఆ లేబర్ అంతా.
గంటా జమున వాళ్ళ ఐడియా ఉందా మీకు? గంటా జమున, గంటా కనకం.
అక్కడ మేము కూడా సంగం అక్కడ వస్తాం.
ఆ! కొంచెం తీసుకెళ్తారా?
ఇప్పుడు మీరు కన్విన్స్ అయిండ్రా
మీ బంధువేనా గంట?
మేము నడుచుకుంటూ వచ్చింది.
అట్లా మూడు వేల ఐదు వందలు ఉంటారని?
హ్మ్.
నేనైతే ఊతరాను.
గంటా జమున
గంటలు అంటే అక్కడ సార్.
చేరవేయడము, ఆయనతో అప్లై చేపియడము, ఆయనకు శాంక్షన్ ఇవ్వడం, ఆయనతో కట్టియడం అనేది మన పని పెండింగ్. కానీ మనుషులు లేరని కార్పొరేషన్లో అనద్దు. ఫస్ట్ ఈ పద్దెనిమిది వందలతో ఎన్ని రోజులని గడుపుతాం? Okay, next.
వెనకాల ఉంది సార్ ప్లేస్. కొంచెం డబ్బులకు చాలా ఇబ్బంది అయ్యి ఇక మేడంకి చెప్తూనే ఉన్నాము కొంచెం పర్మిషన్ ఇవ్వండి.
ఇప్పుడు మీకు మెప్మా నుండి కొంచెం లోన్ ఇస్తారు, గ్రూప్లో లేరా?
సిక్స్టీ ప్లస్ ఉంది సార్.
ఆ, ఉన్నాము. అత్తమ్మ ఉన్నది గ్రూప్లో, కానీ అరవై ప్లస్ ఉన్నదని చెప్పి ఆమెకు తీసుకోలేదు, వేరే అత్తమ్మని పెట్టినాము. శ్రీరామ.
శ్రీరామనా? పార్టీ పేరు ఐడియా ఉంది.
రాజలక్ష్మి. ఉమ్, రాజలక్ష్మి.
అడిగి కానుంటే అప్లై చేయండి. ఇవన్నీ పట్టాలి ఇది పెడుతుంది. ఇప్పుడు ఫైల్
మనకు అది సార్ సబ్ డివిజన్.
మీరు మీరు చెప్పండి, కామన్ మ్యాన్ ఉంది ఇది.
అవును సార్, అవును.
ఆ, ఈ two acre thirty two thirty guntas లోపలనే వీళ్ళందరూ వేసుకున్నారు.
కొంచెం పట్టాలలో కూడా కవర్ అయింది సార్.
పట్టాలు.
వీళ్ళు వీళ్ళు పంచాయతీరాజ్ కాలనీ ఉన్నారు సార్ ముందర, దాంట్లో కూడా కవర్ అయి ఉన్నది.
ఉమ్. ఉమ్.
కొంచెం వీళ్ళు మన గవర్నమెంట్లోనే ఉన్నారు.
పంచాయతీరాజ్ కాలనీ.
వాళ్ళు ఆల్రెడీ అప్పుడు తీసుకున్నారు సార్, గవర్నమెంట్ పేమెంట్ తీసుకున్నారు. సో హౌసింగ్ సొసైటీకి, పంచాయతీ హౌసింగ్ సొసైటీ వాళ్ళు క్లెయిమ్ చేస్తారు సార్.
ఉమ్. మరి ఏదైనా సరే టూ థర్టీకి ఫ్లాగ్స్ పెట్టండి, సో that అందరికీ తెలుస్తుంది.
ఓకే సార్.
అది పక్కకు పెడదాము, it is a private dispute, మనకు సంబంధం లేదు.
సార్
ఈ టూ థర్టీ లోపల ఎంతమంది ఉన్నారు ఇప్పుడు?
సార్ ఇప్పుడు దగ్గర దగ్గర
సర్వే మీరు చేసి
వన్ ఫిఫ్టీ మెంబర్స్ ఇప్పుడు అయితే ఎగ్జాక్ట్ టీమ్స్ ఉన్నాయి సార్. ఇప్పుడు
సర్వే ఎవరెవరు టీంలో ఎవరు వేస్తారు? మీ సైడ్ నుండి ఎవరు ఉంటారు?
టీము ఇప్పుడు అడిషనల్ టీపీఆర్ ఏడిఆర్స్ నుంచి ఒక నలుగురు కావాలి సార్.
అడిషనల్
డిఐ గారు ఇప్పుడు ఒక్కడంటే కష్టం అవుతుంది సార్. ఏడిఆర్స్ నుంచి ఒక నలుగురు సర్వేయర్ అయితే డిఐ గారు, డిఐ గారు సార్ ఒకటి, ఎగ్జిక్యూటివ్ సార్.
నలుగురు సర్వేలు ఏం చేసుకుంటారండి? డిఐ ఉన్ను.
కానీ ఇదైతే సార్ నా ఆఫీస్ వాళ్ళ సబ్మిట్ చేసి.